మీరు రావడానికి కట్టి నా jcb తప్పలేదండి ఇది. భద్రం చేస్తారా jcb నా jcb మరి ఆయన పోయి కట్టి కట్టే.
నీకు బాధ అనిపించింది నా మాట అంటే బాధ.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడ ఇది వచ్చేసి ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ అన్నమాట. అండ్ వరద వచ్చి లాస్ట్ సండే వచ్చింది, ఆల్మోస్ట్ రెండు మూడు రోజులు అయిపోయింది. అయినా కానీ ఈ విషయం మీద అంటే తొమ్మిది మంది బ్రిడ్జ్ మీద ఉన్నారు, వాళ్ళని కాపాడడానికి jcb వెళ్ళింది, jcb లో డ్రైవర్ ఉన్నారు. అండ్ ఆ డ్రైవర్ ని పంపించింది వెంకటరామ గారు అని చెప్పేసి ఆ విషయం అయితే డిస్కషన్ జరుగుతుంది. అయితే అదంతా అయిపోయింది. అండ్ దాని తర్వాత అంతా అరే వరద సర్దుమణిగింది, అవి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి క్లియర్ అయిపోయింది. కానీ ఆ విషయం మీద రచ్చ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అసలు ఏంటి రచ్చ అని చెప్పేసి అంటే ఆ రోజు jcb ని పంపించి తొమ్మిది మందిని కాపాడింది ఈయన గారు. అండ్ ఈయన వచ్చేసి ఆ jcb ఓనర్ గారు. అండ్ డ్రైవర్ వచ్చేసి తను ఇప్పుడు ప్రస్తుతానికి సుభాన్ వచ్చేసి మనకు అందుబాటులో లేడు. అయితే ఈ విషయం మీద మనం ప్రత్యేకంగా వీడియో తీసుకోవడానికి ఎందుకు వచ్చామనంటే, వాస్తవంగా ఇదే ఖమ్మంలో అదే రోజు రెండు jcb లు, ఈ jcb ఇక్కడ ఒక సంఘటన జరిగింది, అండ్ వేరే ప్రదేశంలో ఇంకొక సంఘటన జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, ఆ ఈ రెండింటికి వేరియేషన్ ఏంటంటే ఈయన గారు తొమ్మిది మంది తొమ్మిది మంది బ్రిడ్జ్ మీద ఉన్నారు అండ్ వాళ్ళని కాపాడాలి. నాది ఇరవై లక్షలు ఉండని ముప్పై లక్షలు ఉండని jcb ఏదైనా కానివ్వండి, ప్రాణం పోతేనేమో మా డ్రైవర్ది పోతుంది, నా jcb పోతుంది, లేదు అనుకుంటే ఆ తొమ్మిది మందిని నేను కాపాడాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఆ డ్రైవర్ని ఆయన చెప్పడము అండ్ వెళ్ళు బాబు కాపాడని చెప్పేసి అనడము. ఇన్ కేసు ఒకవేళ ఇప్పుడు కాపాడారు, తొమ్మిది మంది కాపాడబడ్డారు అంటే బయటికి సేఫ్ గా వచ్చారు, ఓకే. కానీ ఇన్ కేసు ఒకవేళ ఇలా కాకుండా రివర్స్ లో జరిగి ఉంటే, ఇన్ కేసు అదే jcb ఆ వాటర్ లో మునిగిపోయి ఉంటే, ఆ డ్రైవర్ కి ఏదైనా అయ్యి ఉంటే దీని నష్టపరిహారం అంటే ఎంతలో ఉంటుందో ఒకసారి చూసుకోండి. ముప్పై ముప్పై ఐదు లక్షల jcb పోతుంది. దానికి తోడు సుబాని అనేటువంటి సుబాన్ అనేటువంటి ఆ డ్రైవర్ ఉన్నాడు కదా, ఆ డ్రైవర్ ప్రాణం కూడా పోయేది. ఆ డ్రైవర్ ప్రాణం సరే దాని విలువ ఎంత అనేది అది లక్ష రూపాయలు అంటారా, కోటి రూపాయల, రెండు కోట్ల అనేది ఉండేది. కాబట్టి ఇక్కడ ముప్పై నలభై లక్షలు అండ్ దాని తర్వాత ఆ మనిషి ప్రాణం కూడా, రెండింటిని కూడా ఇన్ కేసు బతికొస్తే మాత్రం తొమ్మిది మందితో రావాలి, లేదు అనుకుంటే మాత్రం అదంతా నేను ఫేస్ చేస్తాను, నేను భరిస్తాను, చివరికి అవసరమైతే దాన్ని అంతా నష్టాన్ని నేను భరిస్తానని చెప్పేసి ముందుకు రావడం అనేది గొప్ప విషయము. అండ్ చివరికి అదంతా మంచిగానే జరిగింది, సేఫ్ గానే జరిగింది, దేవుడి చొరవ వల్ల అంతా ఓకే అండ్ వాళ్ళంతా సేఫ్ గా రావడం జరిగింది. అయితే ఈ విషయం మీద మళ్ళీ ఎందుకు మాట్లాడడం జరిగింది అంటే, ఆ ఒక సంఘటన ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద జరిగింది, ఈయన గారు jcb పంపించడం, తొమ్మిది మందిని కాపాడడం జరిగింది, అది ఒకటి ఓకేనా. అండ్ రెండో రెండో సంఘటన ఒకటి కూడా జరిగింది ఖమ్మంలో. ఏమని జరిగిందంటే, సమ్ ఎక్స్ అనే పర్సన్, మనకు తెలియదు అది ఎవరు ఏంటి అనేది మనకు సంబంధం లేదు, కానీ ఇంకొక పర్సన్ ఏం చేశారు అదే టైంలో ఈ వరదల్లో చిక్కుకున్నటువంటి ఆ ఒక ముగ్గురు నలుగురు జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడడానికి కాపాడడానికి ఏంటంటే ప్రత్యేకంగా నా jcb పంపిస్తున్నాను, ముప్పై నలభై లక్షల jcb నాది, కాబట్టి మిమ్మల్ని అక్కడ నుండి సేఫ్ గా బయటికి తీసుకురావాలనుకుంటే నాకు ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి, ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి, లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కొంతమందితో డిమాండ్ చేయడం జరిగింది. డిమాండ్ చేసిన ప్రాసెస్ లో వాస్తవానికి ఆ ప్రాణం కంటే ఎక్కువ ఏది కాదు, మేము ఆ ప్రాణాలతో బయటికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు కూడా సమ్ నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు
ముప్పై వేలు, ముప్పై మూడు వేలు, ఇరవై వేలు ఇద్దరు ఇచ్చారు.
ఒక ఒకళ్ళు ముప్పై మూడు వేలు, ఒకళ్ళు ముప్పై మూడు వేలు, ఇంకొకళ్ళు ఇరవై వేలు. ఈయన ఏంటంటే అరే మనం ప్రాణాలతో బయటికి వెళ్ళాలి కాబట్టి మస్ట్ అండ్ should మేము బయటికి వెళ్ళాలని చెప్పేసి
రేణుక అనేటమ్మ ముప్పై మూడు వేలు, మరియమ్మ అనేటమ్మ ఇరవై వేలు, ఇరవై వేలు.
ఉస్కెల మరియమ్మ ఉస్కెల మరియమ్మ వాళ్ళ అన్నయ్య నేను మా చెల్లెలే, ఆమె దగ్గర ఇరవై వేలు తీసుకున్నారు అతి దారుణంగా.
ఓకే ఓకే
అట్టా ఏమి లేకుండా మమ్మల్ని తన ప్రాణాలు పరంగా పెట్టి మమ్మల్ని తీసుకొచ్చి కాపాడిన వ్యక్తి మీదగా ఎవరైనా ఏమనంటే మేము సహించం.
ఓకే ఓకే అయితే విన్నారు కదా విన్నారు కదా ఏమనంటే ఇక్కడ ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీద తొమ్మిది మందిని కాపాడడం జరిగింది ఆయన jcb ఓనర్ గారు ఈయన. అండ్ ఇంకొక సంఘటనలో వేరే చోట ఏం జరిగిందని అంటే ఒక jcbని పంపించడము అండ్ మిమ్మల్ని మేము కాపాడాలి అనుకుంటే మాత్రం మాకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు అని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ తీసుకోవడం కూడా జరిగింది. అండ్ ఎవరి దగ్గర నుండి ఎంత తీసుకున్నారనేది ఆ వీలైనంత వరకు వాళ్ళని నేను కనుక్కుంటాను. అవసరమైతే ఎవరైతే పైసలు ఇచ్చారో వాళ్ళతో నేను వీడియో తీసుకుంటాను. కాబట్టి జరిగిన సంఘటనలు రెండు, ఇక్కడ పాజిటివ్ గా జరిగింది, నిస్వార్థంతో నేను వాళ్ళని కాపాడాలని పంపించిందేమో వెంకటరామ గారు. అండ్ ఇంకొక ప్లేస్ లో ఏం జరిగిందనంటే ఇరవై ముప్పై వేల రూపాయలు అక్కడ తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే సరే అది మిస్టేక్ వల్లనో నాకు తెలియదు, మిస్టేక్ వల్లనో లేదంటే ఆ అవగాహన లోపం వల్లనో ఎందుకో నాకు తెలియదు, కానీ అక్కడ జరిగినటువంటి ఆ మిస్టేక్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి వెంకటరమణ గారి మీద రుద్దడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకని ట్రై చేస్తున్నారంటే అది మేబీ అయితే జరిగిన సంఘటన చూశారు కదా, ఇక్కడ ఒక సంఘటన అక్కడ ఒకటి. ఇక్కడ పాజిటివ్ గా జరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్క రూపాయి ఆశించకుండా ఎవరు ఎంత ఇస్తారని చెప్పేసి ఎవరిని అడగకుండా jcbని పంపించింది వెంకటరమణ గారు. అండ్ అక్కడేమో పైసలు తీసుకున్నారు కదా. అయితే ఇక్కడ పాజిటివ్ జరిగింది, అక్కడ నెగిటివ్ జరిగింది. కానీ దాన్ని తెలియకుండా అంటే ఎవరో తెలియని వాళ్ళు ఎవరో హైదరాబాద్ ముంబై అస్సాం వాళ్ళు చెప్తే అరే jcbతో కాపాడారు ఇరవై వేలు ముప్పై వేలు తీసుకున్నారని చెప్పేసి అంటే అది వేరు. కానీ ఖమ్మంలో ఉన్నటువంటి కొంతమంది ఏమనంటే అరే ఒక్క రూపాయి తీసుకోకుండా ఈయన చేశారు కదా, ఈయన మంచి చేశారు కాబట్టి ప్రజలకు న్యాయం చేశారు, అందరికి మంచిగా హెల్ప్ చేశారని చెప్పేసి పొగడ్డం పక్క నుంచితే ఆయన ఎవరో పైసలు తీసుకున్నారు, అరే ఈయనే తీసుకున్నారు, ఈయన ఇరవై వేలు తీసుకున్నారు, ముప్పై వేలు తీసుకున్నారు అది ఇదని చెప్పేసి ఈయన మీద బురద జల్లుతున్నారు. అయితే ఇది నిజంగా వాళ్ళ దగ్గర నుండి ఆ తొమ్మిది మంది అంటే సరే తీసుకున్నారా అంటే ఫలానా అరవింద్ని అడిగితేనో ఇంకెవరినో అడిగితేనో తీసుకున్నారంటే ఏ వెంకటరామ గారు తీసుకున్నారంట jcb ఆయన తొమ్మిది మంది దగ్గర పదివేలు ఇరవై వేలు అని అంటారు. కానీ ఆ తొమ్మిది మంది ఆ రోజు ఆ రోజు ఈ బ్రిడ్జి మీద ఎవరైతే ఆ వాటర్ లో చిక్కుకున్నారో వాళ్ళతోనే కనుక్కుంటే సరిపోతుంది కదా. వాళ్ళ దగ్గర నుండి కనీసం ఒక ఐదు వేలు పదివేలు ఏమైనా ఈయన తీసుకొని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇక్కడ నిలబడి నిలబెట్టి దోషిగా తేల్చాలి. ఎందుకనంటే ఈయన తీసుకున్నారు కాబట్టి ఈయన తప్పు చేశారని చెప్పేసి ఆయన కూడా అంటున్నారు. ఇన్ కేసు నేను తొమ్మిది మంది ఉన్నారు కదా, తొమ్మిది మందిలో ఏ ఒక్కరి దగ్గర అయినా ఏ ఒక్క రూపాయి అయినా నేను తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నా మీద కేసు పెట్టండి, నన్ను జైలుకు పంపండి, లేదంటే ఆ పది మందిలో నిలబెట్టి నన్ను చెప్పుతో కొట్టండి అని చెప్పేసి నిస్వార్థంగా చెప్తున్నారు. ఆయన ధైర్యంగా చెప్తున్నారు. కాబట్టి ఎందుకని అర్థం చేసుకోవట్లేదు, నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఈయన తీసుకున్నాడా లేదా అని చెప్పేసి ప్రత్యక్షంగా ఆ తొమ్మిది మంది బ్రిడ్జి మీద ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్లతోనే మాట్లాడిస్తాను. అండ్ వాళ్ళ మాటల్లోనే ఒకసారి కనుక్కోండి. అవసరమైతే ఆ తొమ్మిది మందిని వెతికి మరి తొమ్మిది మందితో కూడా చెప్పిస్తా. ఎందుకనంటే ఆయన నిజం చేసి మంచి చేశారా చెడు చేశారా అని తెలియాలి. అండ్ చెప్పండి బ్రదర్, మీరే చెప్పండి రండి. అసలు అసలు ఆయన ఒక నిమిషం ఒక నిమిషం ఆ రోజు తొమ్మిది మంది మీరు బ్రిడ్జి మీద ఉన్నారు.
ఆయన గారు మా ఆయన గారు ఏ రూపాయి అవును,
బ్రిడ్జ్ మీద ఉన్నప్పుడు చాలా మంది చూస్తున్నారు, గవర్నమెంట్ చూస్తుంది, అందరు చూస్తున్నారు. దగ్గర దగ్గర పద్నాలుగు నుండి పదిహేను పదహారు గంటలు. ఆ టైంలో అరే మరి వాళ్ళని కాపాడాలి అని చెప్పేసి సమ్ ఎవరికైనా ఆలోచన రావచ్చు. అండ్ ఈయన కూడా ఆలోచించారు, సమ్ ఆయన ఓకే అని చెప్పేసి ముందుకు వచ్చారు. కానీ నిజంగా ఆ రోజు మీరు ఆ వెంకట్రావు గారు మీతో మాట్లాడడము, ఫోన్లో మాట్లాడడము, తలా మరి ఒక పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, యాభై వేలు ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఏమైనా మాట్లాడడం జరిగిందా? మిమ్మల్ని అడగడం జరిగిందా? ఫైనల్ గా మిమ్మల్ని సేవ్ చేసి బయటకు వచ్చినప్పుడు మీ దగ్గర పర్సనల్ గా ఏమైనా ఒక ఐదు వేలు పదివేలు కాపాడా కదా అని చెప్పేసి ఏమైనా అడిగారా? ఆ మాటలు చెప్పండి చెప్పండి.
అటువంటిది ఏమి లేదు. ఆయన గారు మా కోసం ఆయన ప్రాణాలు, ఆయన డ్రైవర్ ప్రాణాలు పరంగా పెట్టి మమ్మల్ని కాపాడిన వ్యక్తి. ఆయనకి ఎప్పుడు ఏనాడు ఎవరి దగ్గర రూపాయి తీసుకుందామని ఏనాడు కూడా ఆయన దగ్గరకు లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆ ఆలోచనలు అటువంటి ఏం లేవు. తప్పుడు మాటలు విన్న వాళ్ళు, తప్పుడు కూతలు కూసిన వాళ్ళు చెప్పెత్తకూడదు. నేనైతే ఆయన మీద ఏమన్నంటే మాత్రం నేను ఇప్పటికి కూడా రెడీ, ఎక్కడైనా సింగిల్గానే ఉంటాను నేను, నేనైతే దడవను. ఆయన మాకు ఇప్పుడు దేవుడు. మా చిన్నప్పటి నుంచి చూస్తాను, ఆయన ఏనాడు ఒక రూపాయి తీసుకున్నాడు కాదు. మా తొమ్మిది మందిని ఆయన ప్రాణాలు పరంగా పెట్టి ఆయన జేసీబీకి మొన్న లక్ష రూపాయల దాకా ఖర్చు అయింది. ఎవరు పెట్టలే, ఆయనే పెట్టుకుండు, ఆయనే చేసుకుండు. కానీ ఆయన మాత్రం ఏమన్నంటే మేము సహించం. మేము ప్రాణంలో పోయే కోల్పోయే పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరు రాలేదు, ఏ నాయకులు ఎవరు రాలేదు. మా సేటు గారు మేము మా పిల్లగాళ్ళకి అందరికీ ధైర్యం చెప్పుకుంటా నా అక్కడ కూర్చొని ఉంటే తన ప్రాణాలు పడంగా పెట్టి ఆయన ముందుకు వచ్చి ఇంకా వెంకటగిరి గ్రామ ప్రజలు కూడా రాన్నయ్య మేము కూడా వస్తామని చెప్పి అంత కలిసి వచ్చి మమ్మల్ని కాపాడిన వ్యక్తి. ఆయన మీద గనక పైసలు తీసుకుండు అని చెప్పి అది ఇది అంటే మేమున్న తొమ్మిది మందిరం ఎక్కడికైనా పోయి వాడు ఎవడో చెప్పిండో పది మందిలో వాడిని పీక కోసం నేనైతే నేను ప్రమాణ పూర్తి చెప్తాను, ఆయన ఒక్క రూపాయి తీసుకోలేదు. అన్యాయంగా మంచోడి మీద బురద వేయొద్దు. ఆయనకి ఏం అవసరం, మేము ఎవరు అని ఆయన నన్ను కాపాడిండు.
అవును, సో తన్నులు కాదు, తమ్ముళ్ళు కాదు, ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు కాదు, ఎవరు?
ఎవరు రాలేదు, భార్య పిల్లలు కూడా ఎవరు చూడలే, టీవీలు చూసి సంతోషంగా ఉంటారు. కానీ ముందుకొచ్చి కాపాడిన వ్యక్తి మీద గనక బురద చల్లి అన్యాయంగా మచ్చ పెడితే మాత్రం నేనైతే కంపల్సరీ ఉండాలన్నమాట గ్యారంటీ.
లక్షల లక్షల మంది ఉన్నా కూడా ఒకటి కాపాడినోడు లేడు.
దయచేసి అందరూ వినండి, ప్రజలు మొత్తం వినండి, ఆయన మాత్రం ఏమనబాకండి.
చూసుకునే.
ఆయన మమ్మల్ని కాపాడిండు. మేమే కాదు, మా స్థానంలో ఆయన అన్నోళ్ళు ఉన్నా కూడా ఆయన కాపాడితే దమ్ముంది ఆయనకి.
ఓకే ఓకే అదే ఆయన మంచితనం.
ఆయన ఆయన మంచితనం అది, ఆయనకున్న ఓపిక అది. నా వస్తువు పోని, నా డ్రైవర్ పోని, ఎవరు పోని, నేను పోయినా పర్వాలేదు కానీ వాళ్ళని తీసుకురావాలని చెప్పి ముందడిగేసి మమ్మల్ని కాపాడిన వ్యక్తి మాత్రం దయచేసి ప్రజలు ఆయన మీద బురద ఇవ్వకండి. బురద వేసిన వాళ్ళకి మీరు చెప్పు తీసుకొని తన్నండి, తన్ని వాళ్ళకి జవాబు చెప్పండి. అక్కలు కానీ చెల్లెలు కానీ అన్నలు కానీ ఎవరైనా సరే. ఆయన మాత్రం ఒక దేవుని లెక్క మా తొమ్మిది ప్రాణాలు కాపాడిండు. ఆయనకి ఎప్పుడు కూడా నేను ఎత్తు వంచి పాదాల దండం పెడుతున్నాను.
ఓకేనా, విన్నారు కదా, ఎవరో ఏదో ఏదో అన్నారు. ఆ టైంలో అరే ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద తొమ్మిది మంది ఉన్నారు, వాళ్ళని కాపాడాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ ఫైనల్ గా హండ్రెడ్ పర్సెంట్ నేను కాపాడాలి, నా ఆస్తి పోయినా లేదంటే నా డ్రైవర్ పోయినా ఏదైనా కానీ ఆ తొమ్మిది మందిని కాపాడాలనే ఆ ఉద్దేశంతో ముందుకొచ్చి కాపాడిన తర్వాత కూడా చూడండి, కాపాడిన తర్వాత కూడా ఇలాంటి నిందలు నిజంగా ఒక్కసారి మీ మనసులో ఒక్కసారి మీరు తలుచుకోండి, మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, నిజంగా ఈయన గారు చేసింది తప్పు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎక్కడుంటారో అందరికీ తెలుసు, ఆయన ఇల్లు ఎక్కడో అండ్ ఏరియా ఏంటో అందరికీ తెలుసు. అయినా కానీ అరే ఆయన ఏం చేశాడు ఏంటి అనేది సరే ఎవరో ఏదో పైన బయట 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 మాట్లాడుకొని అండ్ ఆయన పైసలు తీసుకున్నారు ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి అనవసరమైన బురద ఆయన మీద చల్లుతున్నారు. అండ్ ఎవరైతే ఆ తొమ్మిది మందిలో కాపాడబడ్డాడో ఆయనే చెప్తున్నాడు, ఈయన నిస్వార్థంగా చెప్తున్నాడు ఏమనంటే ఆ రోజు తొమ్మిది మంది మేము ఇన్కేస్ ఆయన గారు రాలేదు, ఆయన jcb రాలేదు, ఆయన డ్రైవర్ రాలేకపోతే మాత్రం ఈ రోజున ఈ తొమ్మిది మంది ఇలా నిలబడేటోళ్ళ. ఇన్కేస్ అదే ఫ్లోటింగ్ ఎక్కువైంది అనుకోండి, కొంచెం పైనుండి వచ్చింది, అదే టైంలో ఆ భయం ఎక్కువైంది, ఇన్కేస్ ఎవరో కాళ్ళు చేతో ఏదో జారి కింద పడ్డారు, ఇన్కేస్ పోయారనుకోండి, ఆ టైం ఎలా ఉండేది ఒక్కసారి ఆలోచించుకోండి. అండ్ ఎవరో ఏదో మాట్లాడడం కాదు, ఆ తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకళ్ళైనటువంటి ఈ అన్న చెప్తున్నారు. అండ్ ఆయన గురించి ఆయన jcb పంపించడము, మమ్మల్ని కాపాడాడని చెప్పేసి ఆ మాటలు చెప్పేటప్పుడు ఆయన కళ్ళలో నీళ్లు చూసుకోవచ్చు, ఆయన ఎంత ఫీల్ అవుతూ చెప్తున్నాడు. ఆయన మా కోసం మంచి చేసిన ఆయన్ని మీరు పొగడకపోయినా పర్లేదు, ఆయన్ని సన్మానించకపోయినా పర్లేదు, ఆయనకి ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఆయన మీద అనవసరమైన బురద జల్లకండి, ఆయన్ని అనవసరంగా బ్లేమ్ చేయకండి అని చెప్పేసి అంటున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ఖమ్మంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ నిస్వార్థంగా ఆయన ఏం పోగొట్టుకున్నా పర్లేదు, కానీ జనాలకి మంచి చేయాలని చెప్పేసి ఆయన వ్యక్తిత్వంతో మాట్లాడాడు కాబట్టి దయచేసి ఆయన అర్థం చేసుకోండి. ఆ వాస్తవంగా తప్పెవరైతే చేశారో, వాస్తవంగా ఎవరైతే ఒక ప్రాణానికి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు అని చెప్పేసి వ్యయము అంటే వెల చేసి మరి కాపాడడం జరిగిందో అలాంటి వాళ్ళని అడగండి, అలాంటి వాళ్ళని నిలదీయండి, అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టండి, ఇంకేదైనా చేయండి. కానీ నిజాయితీగా ఉన్న పర్సన్ని ఏనాడు బ్లేమ్ చేయకండి. ఇవాళ ఈ సిచ్యువేషన్లో మీరు ఇలా ఆయన్ని ఇలా బ్లేమ్ చేయడము కాదు కూడదు అని చెప్పేసి అని అంటే భవిష్యత్తులో ఇంకా నలుగురు ఏదైనా ప్రాబ్లం ఉన్న ఉన్నప్పుడు కూడా ఆయన ముందుకొచ్చి చేయాలి అనుకుంటే ఆయనకు ఒక సపోర్ట్ ఉండాలి, ఆయనకు ఒక సపోర్ట్ ఇవ్వాలి, ఆయన్ని మెచ్చుకోవాలి, ఆయనతో పాటు మీరు ఒక నాలుగు మాటలు షేర్ చేసుకోవాలి అంతే తప్ప ఆయన మీద బురద చల్లడం వల్ల మాత్రం ఏదీ రాదు. దయచేసి ఇలాంటి మంచి వ్యక్తుల్ని ఆదరించండి అండ్ భవిష్యత్తులో ఇలాంటి మంచి సాయం చేసేలాగా ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అండ్ ఇలాంటి చెడు విషయాల్ని స్ప్రెడ్ చేయకండి, వీలైనంత వరకు మంచి ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఓకేనా, అందరూ సపోర్ట్ చేశారు, అందరికీ మనస్ఫూర్తిగా thank you, thank you so much.
అదేవిధంగా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మంచిని ఎక్కువ షేర్ చేయండి, చెడు మీరు దాంట్లో ఉన్న ఫ్యాక్ట్ నిజాన్ని తెలుసుకోండి ఫస్ట్. ఎందుకంటే అతను ఎవరో తీసుకున్నారు పైసలు అని చెప్పి మన వెంకటరమణ గారి మీద వేయడం కాదు. మీరు తెలుసుకున్న తర్వాత అది ఎంతవరకు నిజం, ఎంతవరకు రుజువైనదని దాన్ని బట్టి మీరు షేర్ చేయండి తప్ప మంచిని ఎక్కువ షేర్ చేయండి, చెడుని తక్కువ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు సహాయం చేయడానికి ముందుకు ఎవరైతే రావాలనుకుంటున్నారో ఇలాంటి ప్రభావాలను వాళ్ళు ఎదుర్కొంటే వాళ్ళు ముందు ముందు ఇంకోసారి రాలేవరు. ఎందుకంటే వాళ్ళకున్న మంచితనాన్ని పోగొట్టుకొని ఆ అదే విధంగా మళ్ళీ వాళ్ళు కాపాడినందుకు గాను వాళ్ళ మీద చెడు పేరు రావడానికి ఆ చాలా మంది సోషల్ మీడియా వాడే వాళ్ళు కూడా ఎక్కువ ఎట్లా అంటే చెడు ఏదైతే ఉన్నదో దానికి ఎక్కువ ఆకర్షణీయంగా అటుపక్క వెళ్తున్నారు, మంచికి ఎవరు రావట్లేదు. దయచేసి ఆ నేను చెప్పదలుచుకున్నది కూడా ఏంటంటే వెంకటరమణ గారు చేసిన పనికి మనకు వీలైనంత వరకు అతన్ని కృతజ్ఞతలు తెలుపుతూ ఆయనకి కృషి చేద్దాం, ముందు ముందు ఇంక ఇలాంటి పనులు చేయడానికి కృషి చేద్దాం తప్ప అతని మీద బురద చల్లడానికి, ఒకవేళ ఇంకా వేరే విధంగా అతన్ని కించపరచడానికి ఎవరైనా చూసినా అతనికి రావాల్సిన క్రెడిట్ ఇంకెవరో తీసుకోవాలని ఆ ప్రయత్నం చేస్తున్నా కానీ వాళ్ళని ఖండించి, కంపల్సరీగా వాళ్ళని ఖండించి ఆ క్రెడిట్స్ కానీ ఆ కృతజ్ఞతలు కానీ ఆ ప్రశంసలు కానీ ఏవైతే ఉన్నాయో వెంకటరమణ గారికి చేకూర్చాలని కోరుకుంటూ ఇట్లు మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv.